Hallelujah, hallelujah, hallelujah.
మరణమును జయించి పునరుద్ధానుడైన మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయము ఐదవ వచనము నుండి ఏడవ వచనం వరకు చదువుకుందాం. యూదయా దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జకరయ్య అను ఒక యాజకుడుండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకటి, ఆమె పేరు ఎలిజబెత్తు. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఎలిజబెత్తు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి. మరియు వారిద్దరు బహుకాలము గడిచిన వృద్ధులైరి. చదువబడిన వాక్య భాగములో జకరయ్య ఎలిజబెత్తుల యొక్క కుటుంబమును గూర్చి మనము చూస్తూ ఉన్నాం. వారిరువురు కలిగి ఉన్నటువంటి గొప్ప ఆత్మీయ అనుభవాలను పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకే వ్రాయించారు. వారిరువురు బహుకాలము గడిచిన వృద్ధులు, వారికి పిల్లలు లేరు. అయినను వారు భక్తి విషయంలో దేవుని యందు ఎంతో నమ్మకమైన వారుగా, దేవుని ఎడల వారు ప్రేమ కలిగిన కుటుంబముగా మనము పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తాం. చాలా పర్యాయాలు మన జీవితాల్లో ఏదైనా కొదువైనప్పుడు లేక బిడ్డలు లేని పరిస్థితిని బట్టి చాలా మంది ప్రార్థన చేయరు, ప్రార్థనకు రారు, ప్రభు యందు నమ్మిక ఉంచరు. కానీ వారిరువురు పిల్లలు లేకపోయినా దేవుని ఉన్నతమైనటువంటి సేవలో వారు ఉంటూ ఉన్నారు. వారి కుటుంబంలో కలిగి ఉన్నటువంటి గొప్ప అనుభవాలు ఈరోజు ప్రతి కుటుంబము కలిగి ఉండాలని దేవుని యొక్క సంకల్పం. మొట్టమొదటిగా వారిని గూర్చి మనము ఆలోచన చేస్తున్నట్లయితే వారిద్దరూ బహుకాలము గడిచిన వృద్ధులు అయినను వారిద్దరిని గూర్చి పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. వారిరువురు ఎవరు అని అంటే నీతిమంతులు అని దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. వారు వృద్ధాప్యములో ఉన్నను, బహుకాలము గడిచిన వృద్ధులైనను వారి జీవితంలో నీతిని వారు కలిగి జీవించిన కారణము చేత వారు నీతిమంతులు అని దేవుడు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. మొదటి అనుభవం ఏంటంటే వారు నీతిమంతులు. నీతిమంతులు అనగా వారు పాప క్షమాపణ నిమిత్తము క్రీస్తుని అంగీకరించారు.
దేవుని వాక్యము సెలవిచ్చినట్లుగా రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనంలో క్రీస్తు యేసునందు విశ్వాసము ద్వారానే మనం నీతిమంతులుగా తీర్చబడతాము. వారిరువురు నీతిమంతులు అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. మరి ఈ రోజు మన క్రియల వల్ల మనం నీతిమంతులము కాలేము, కానీ మనము యేసును అంగీకరించడం ద్వారానే మనం నీతిమంతులుగా మార్చబడతాం. వారు నిరపరాధులు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నిరపరాధులు అనగా అర్థం ఏంటంటే కీడు చేయనటువంటి వారు, మేలు చేసేవారు, క్షేమాన్ని కోరేవారు, ఎదుటి వారి యొక్క బాగును కోరేవారని అర్థం. ఈ రోజు మరి వారు కలిగి ఉన్నటువంటి వారు బహువృద్ధులైనను, వారి కుటుంబంలో పిల్లలు లేకపోయినను వారు దేవుని యందు నీతిమంతులుగా జీవిస్తూ ఉన్నారు. రెండవదిగా వారు నిరపరాధులుగా జీవిస్తూ ఉన్నారు. నిజముగా ఈరోజు ప్రతి కుటుంబంలో ఉన్న భార్య భర్త మనందరము కూడా అలాంటి నిరపరాధులుగా, మేలు చేసేవారుగా, కీడు తలంచేవారుగా కాకుండా ఉపకార ధర్మము కలిగిన వారుగా మనం ఉండాలని దేవుని యొక్క లేఖనము సెలవిస్తుంది. వారిని గూర్చి పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్న మాట, జెకర్యా నీ ప్రార్థన నాకు వినబడింది. వారు ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నారు, వృద్ధులై ఉన్నారు, బహువృద్ధులు అని బైబిల్ తెలియచేస్తుంది. అయినను వారు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారు వృద్ధాప్యము వారికి ఆటంకంగా లేదు, వారికి ఉన్నటువంటి ఆ పిల్లలేని పరిస్థితి వారికి అభ్యంతరకరంగా లేదు. గాని వారు దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవుని యందు నమ్మిక ఉంచి, దేవుని సన్నిధానములో వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుడు వారి కుటుంబంలో ఒక అద్భుతాన్ని దేవుడు చేశాడు. మనము జ్ఞాపకము చేసుకున్నట్లయితే దేవుడు దేవుని యొక్క దూత జెకర్యా ధూపము వేస్తూ ఉన్నప్పుడు, జెకర్యా భయపడకుము, ఇదిగో నీ ప్రార్థన నాకు వినబడ్డాది అని దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. నిజమే, మరి మనం ప్రార్థన చేస్తున్నామా? నిజంగా మనం చేసే ప్రార్థన దేవునికి వినబడుతూ ఉందా? దేవుడు ప్రత్యుత్తరం మనకి ఇస్తూ ఉన్నాడా? ఈరోజు మనం అలాంటి ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నామా? ఒక్కసారి మనల్ని మనం ఈ ఉదయకాల సమయంలో ఆలోచన చేద్దాం. జెకర్యా ఎలిజబెత్తులు ప్రార్థనను దేవుడు విన్నాడు. వారు దేవుని సన్నిధానములో వారి ప్రార్థనను విని దేవుడు వారికి ఉన్నటువంటి కొదువను, వారికి ఉన్నటువంటి లోటును, వారికి ఉన్నటువంటి అవసరాన్ని దేవుడు తీర్చాడు. చక్కని కుమారుడును దేవుడు వారికి వృద్ధాప్యములో దేవుడు సహాయము చేశాడు. ఈరోజు ప్రతి కుటుంబంలో ప్రార్థించే వారుంటే నిజముగా మనము ప్రార్థన చేస్తే దేవుడు మనకు జవాబిచ్చే దేవుడు. ఈ ఎలిజబెత్ జకర్యాలు కలిగిన మొదటి అనుభవము, వారు నీతిమంతులు, రెండవదిగా వారు నిరపరాధులు, మూడవదిగా వారు ప్రార్థన చేసేవారు. మరి నీ ప్రార్థన దేవునికి వినబడటం లేదేమో, నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరటం లేదేమో. ఎందుకు మన ప్రార్థన దేవునికి వినబడడం లేదు, ఎందుకు దేవుని సన్నిధికి చేరడం లేదంటే మన ప్రార్థనలో యథార్థత లేదు, మన ప్రార్థనలో భారం లేదు, మన ప్రార్థనలో కన్నీరు లేదు, మన ప్రార్థన ఏదో అలవాటుగానే చేస్తున్నాం. ఒక మంచి ప్రార్థనా పరులుగా దేవుని ఎదుట యథార్థమైన హృదయముతో ప్రార్థించేవారుగా మనముంటే దేవుడు మన కుటుంబంలో ఉన్న ఆ అసమాధానాన్ని, మన కుటుంబంలో ఉన్న ప్రతికూల పరిస్థితులను, మన కుటుంబంలో ఉన్న ఆ శాపాన్ని దేవుడు తొలగించి మన కుటుంబాల్లో సమాధానమును, ఆశీర్వాదమును, దీవెనను దేవుడు కలుగచేస్తాడు. ఈరోజు ఏ కొదువ నీ కుటుంబంలో ఉందో ఆ కొదువులన్నిటినీ దేవుడు తీర్చాలి అని అంటే నువ్వు మోకరించి ప్రార్థిస్తే, మనము మోకాళ్ళ ప్రార్థన కలిగి జీవిస్తే దేవుని సందులో అద్భుతాలు చూడగలుగుతాం. అలాంటి అద్భుతం దేవుడు జకరియా కుటుంబంలో చేస్తున్న అద్భుతం నీ కుటుంబంలో చేయాలి అని అంటే ముందుగా నీవు నేను నీతిమంతుడిగా మార్చబడాలి. రెండోదిగా నిరపరాధులుగా మనం ఉండాలి. మూడవదిగా మనము ప్రార్థించేవారుగా ఉండాలి. ఎప్పుడైతే మనం అలాగూ ప్రార్థన చేస్తామో దేవుడు మన ప్రార్థనకు ఆయన జవాబిచ్చే దేవుడు. ఈరోజు మీ పరిస్థితులన్నిటి నుండి ఆయన విడిపించి మీ జీవితాల్లో గొప్ప శాంతి, సమాధానము, సమృద్ధిని, ఆశీర్వాదాన్ని దేవుడు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సజీవుడు అయిన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో జెకర్యా ఎలిజబెతుల యొక్క ఆత్మీయమైన స్థితిని మా ముందుంచినందుకే మీకు వందనాలు. మా కుటుంబాల్లో కూడా అలాంటి అనుభవాలు కలిగి మేము జీవించటానికి మీరు మాకు సహాయము చేయండి. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ మీరు దర్శించండి. మేమందరము నీతిమంతులుగా, నిరపరాధులుగా, ప్రార్థించేవారుగా మమ్మల్ని అందరినీ మీరు సిద్ధపరిచి మీ నిత్య రాజ్యానికి సిద్ధపాటు కలిగి మేము జీవించటానికి మాకు సహాయము చేయమని ప్రతి కుటుంబాన్ని మీరే దీవించి, బలపరిచి, ఆశీర్వదించి, వర్ధలింపచేసి మా ప్రార్థనలకు జవాబును దయచేసి మీరే మహిమ పొందమని యేసు దివ్యనామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.